Hi friends, welcome back to my channel. ఈరోజు చాలామందికి పిగ్మెంటేషన్ ఉంటుంది కదండి. ఆ పిగ్మెంటేషన్ పోవడానికి, ముడతలు తగ్గడానికి మంచి రెమెడీ చూపిస్తున్నానండి. చాలా చాలా క్రీమ్స్ యూజ్ చేసి, చాలా రెమెడీస్ యూజ్ చేసి అలసిపోయిన వాళ్ళ కోసానికైతే ఇది మంచి బెస్ట్ సొల్యూషన్ అని చెప్పొచ్చు. ఒక నిమ్మకాయ పేస్ట్తోనే మనకి పిగ్మెంటేషన్, నల్ల మచ్చలు, ముడతలు తగ్గడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఈ రెమెడీ మనం ఎలా యూజ్ చేయాలి, ఎలా అనేది మీకు నేను ఈ వీడియోలో చేసి చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. చాలా రెమెడీస్ యూజ్ చేసి, చాలా క్రీమ్స్ యూజ్ చేసి అలసిపోయిన వాళ్ళ కోసానికైతే ఇది మంచి రెమెడీ అని చెప్పొచ్చండి. స్కిన్ బ్రైట్ అవుతుంది, డెడ్ స్కిన్ పోతుంది, చాలా నీట్గా అవుతుంది. సో ఇది ఎవరెవరు యూజ్ చేయాలి, ఎవరు యూజ్ చేయకూడదు అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది ఎలా చేసుకుందామో ఇప్పుడు చూపిస్తాను. మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చండి, మనకి వేరే ఏం అక్కర్లేదు, బయట నుంచి కొనుక్కొచ్చే పని కూడా లేకుండా. పచ్చిపాలండి, మనకి పచ్చిపాలు కావాలి. పచ్చిపాలలో స్కిన్ బ్రైట్ చేయడానికి చాలా మంచి ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి. సో మనకు ఒక టూ త్రీ స్పూన్స్ పచ్చిపాలు తీసుకోవాలి. కొంచెం ఒక కొద్దిగా లెమన్ అండి, ఒక two three drops lemon use చేయాలి మనం, మరి ఎక్కువ కూడా కాదు. ఈ లెమన్ యూజ్ చేయడం వల్ల పాలు విరిగిపోతాయి. పాలు విరిగిపోయిన పాలు మనకి పన్నీర్ అవుతుంది కదండి. పన్నీర్ మనకి బాడీకి చాలా మంచిది కదా. సో ఈ పాలల్లో కూడా పన్నీర్ ఇప్పుడు ఇప్పుడు మనం లెమన్ వేస్తాం కదా, ఇప్పుడు ఇవి విరిగిపోతాయి. నీట్గా మిక్స్ చేసుకోవాలి. నీట్గా మిక్స్ చేసుకుంటే ఇది మొత్తము ఇట్లా విరిగిపోయిన పాలు అయిపోతాయి కదా. ఈ పేస్ట్ మన స్కిన్కి అప్లై చేయడం వల్ల స్కిన్ చాలా హెల్తీగా, నీట్గా, గ్లోయింగ్గా కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు కొంచెం మనం దీంట్లో పేస్ట్ యూజ్ చేద్దాము. పేస్ట్ వచ్చేసి స్కిన్కి మీరు ప్యాచ్ టెస్ట్ చేసిన తర్వాతనే యూజ్ చేయాలండి. చాలా తక్కువ యూజ్ చేయాలి, ఎక్కువ యూజ్ చేయకూడదు. ఇది అన్ని స్కిన్ వాళ్ళకైతే సూట్ అవ్వదండి. ఎవరి స్కిన్ అయితే చాలా డ్యామేజ్ అవుతుంది, ఎవరి స్కిన్ అయితే చాలా రఫ్గా ఉంటుంది, ఏజ్డ్ వాళ్ళ కోసానికైతే చెప్తున్నానండి. చిన్నపిల్లలు ఎవ్వరు యూజ్ చేయకూడదు. Eighteen, seventeen years, twenty years వరకు అయితే ఎవ్వరు యూజ్ చేయొద్దండి. ఎందుకంటే ప్యాచ్ టెస్ట్ కంపల్సరీ చేసుకొని అప్పుడు యూజ్ చేయాలి. కొంచెం కస్తూరి పసుపు అండి, కస్తూరి పసుపు వేస్తున్నాను. సో కొంచెం కొంచెం కస్తూరి పసుపు యాడ్ చేశానండి. ఒకవేళ కస్తూరి పసుపు మీ దగ్గర లేకపోతే కుకింగ్ చేసే పసుపు అయినా వేయొచ్చు, కానీ చాలా తక్కువ వేయండి, ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే చాలా ఎల్లోగా అయిపోతుంది అనమాట ఫేసు. సో కస్తూరి పసుపు వేసుకుంటే చాలా బెటరు.
కోకోనట్ ఆయిల్, ఏ ఆయిల్ అన్నా యూజ్ చేయండి. మీ స్కిన్కి ఏ ఆయిల్ యూజ్ అయితే, ఏ ఆయిల్ పడితే ఆ ఆయిల్ యూజ్ చేయొచ్చండి. కొద్దిగా ఆయిల్ యూజ్ చేయాలి. మీ ఫేస్కి బాదం ఆయిల్, ఏ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. ఆయిల్ వేసుకుంటే మన స్కిన్ చాలా మాయిశ్చర్గా ఉంటుందన్నమాట. ముడతలు ఏవి రాకుండా తగ్గ లోపలిగా లోపలగా పేరుకుపోయిన స్కిన్ ముడతలుగా ఉంటుంది కదా, అది కూడా క్లీన్ అవుతుంది. అందుకే మనం ఆయిల్ అప్లై చే ఆయిల్ వేసుకుంటున్నాము ఒక టూ త్రీ డ్రాప్స్. ఒకవేళ ఆయిల్ లేదనుకోండి, మీరు అలోవెరా జెల్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట. అలోవెరా జెల్ కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఇది కూడా స్కిన్ చాలా స్మూత్గా చేస్తుంది. సో మొత్తం దీంట్లో వేసుకున్నాం కదండి, మొత్తం నీట్గా పేస్ట్లా కలుపుకోవాలి మొత్తం మిక్స్ అయ్యేంత వరకు. సో ఇది మన స్కిన్ పైన ఎలా వర్క్ చేస్తుందో మీకు నేను చేయికి అప్లై చేసుకొని చూపిస్తానండి. చాలా బాగా యూజ్ అవుతుందండి. చాలా మంచిగా డెడ్ స్కిన్ వెళ్ళిపోతుంది, ట్యాన్ పోతుంది, ముడతలు తగ్గుతాయి, పిగ్మెంటేషన్ అయితే చాలా లైట్ అవుతుందండి. మనం వీక్లీ వన్స్ ఈ ప్యాక్ యూజ్ చేయాలి. మంచిగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇది ఎలా యూజ్ చేయాలో నేను మీకు చూపిస్తాను. మీకు ఎక్కడ ట్యాన్ ఉంటుంది, హ్యాండ్స్ పైన కానీ, ఫేస్ పైన కానీ, నెక్ పైన కానీ ఎక్కడ ట్యాన్ ఉంటే అక్కడ మీరు యూజ్ చేయాలండి. ఈ ప్యాక్ వచ్చేసి మంచిగా పెట్టుకొని మసాజ్ లాగా చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలాగా మసాజ్ లాగా చేసుకుంటే మీకు నీట్గా వచ్చేస్తుంది అనమాట హ్యాండ్. ఫేస్ పైన మచ్చలున్న, నెక్ పైన, హ్యాండ్స్ పైన మీకు ఎక్కడ నల్ల మచ్చలు అనిపిస్తున్నాయో అక్కడ మీరు అప్లై చేయొచ్చండి. చేసుకొని ఈ ప్యాక్ ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ మసాజ్ లాగా చేసుకున్న తర్వాత ఫేస్ చాలా నీట్గా వస్తుందండి. ఏజ్డ్ వాళ్ళ కోసానికి స్కిన్ రఫ్గా ఉంటుంది కదా, అన్ని అన్ని క్రీమ్స్ యూజ్ చేసి అలసిపోయి ఏది యూజ్ చేసినా ఏ ఫలితం లేదు అనుకుంటారు చూడండి. ఆ స్కిన్ వాళ్ళైతే బాగా యూజ్ చేయండి. ఎందుకంటే ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ వాళ్ళకైతే స్కిన్ స్మూత్గానే ఉంటుందండి, వాళ్ళకి ఏమంత అవసరం కూడా లేదు. సో ఇప్పుడు ఒక టమాటా తీసుకుందాము. ఇప్పుడు కొంచెం షుగరు టమాటా పైన యాడ్ చేసుకొని డెడ్ స్కిన్ పోతుందండి. ఇలా చేయండి, డెడ్ స్కిన్ చాలా బాగా పోతుంది, మొత్తం నీట్గా అయిపోతుంది అనమాట. టమాటాలో సి విటమిన్ ఉంటుంది కదా, సి విటమిన్ మన స్కిన్కి బాడీకి చాలా మంచిది. చాలా నీట్గా వస్తుందండి హ్యాండ్. స్కిన్ ఎవరికైతే పిగ్మెంటేషన్ ఉందో వాళ్ళైతే ఖచ్చితంగా యూజ్ చేయండి, అస్సలు డిసప్పాయింట్ అవ్వరండి. చాలా నీట్గా వచ్చేస్తుంది ఫేస్ అయితే. మీరు ఎప్పుడైనా ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ పార్టీకి వెళ్ళినా, ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా మంచిగా ఇది యూజ్ చేసుకొని వెళ్ళినట్టయితే మంచిగా ఫేషియల్ చేసినంత గ్లో వస్తుంది. తప్పకుండా యూజ్ చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగ చేసిన తర్వాత ఇప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ మనం ఇలాగే ప్యాక్ వదిలేయాలి. ట్వంటీ మినిట్స్ వదిలేసిన తర్వాత నేను వాష్ చేసి చూపిస్తానండి ఎలా వచ్చిందో హ్యాండ్.
తెల్లగా వచ్చిందా? అట్లనే ఉంది. చూసారు కదా, చాలా స్మూత్గా వచ్చింది, ఎంత నీట్గా వచ్చిందో. సో ఫేస్ పైన కూడా మీకు పడుతుందా లేదా అనేది ఒక్కసారి ఇయర్ పైన ఇయర్ పక్కన ప్యాచ్ టెస్ట్ చేసి చూసి అప్పుడు ఫేస్కి అప్లై చేయండి. ఎందుకంటే లెమన్ కొందరికి పడుతుంది, పడదు. పేస్ట్ కూడా సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకైతే అస్సలు పడదండి. స్కిన్ చాలా రెమెడీస్ యూజ్ చేసి చాలా స్కిన్ అలసిపోయి ఉన్నది అని అనిపిస్తుంది చూడండి, అలాంటి వాళ్ళైతే తప్పకుండా యూజ్ చేయండి. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకైతే లేదండి ఇది, ఎందుకంటే స్కిన్ పైన ఏమైనా ర్యాషెస్ వస్తాయి. తప్పకుండా ప్యాచ్ టెస్ట్ చేసిన తర్వాతనే యూజ్ చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.